వరదలో పేద కోడలి మాయా గడ్డి ఇల్లు.
ఇంటి పైకప్పుగా ఉన్న తాటాకులన్నీ వరదకి కొట్టుకుపోయాయి. ఇంటి ముందు కూర్చుని సీతమ్మ నెత్తినోరు కొట్టుకుంటోంది.
అమ్మో, నా ఇల్లు ఉండడానికి దిక్కులేదు. ఈ మొదనాష్టబ్ది ఎప్పుడు అడుగు పెట్టిందో అప్పటి నుంచి శనిదేవుడు నా నెత్తిన ఊరేగుతున్నాడు
అంటూ శాపనార్థాలు పెడుతోంది. ఇంతలో పచ్చగడ్డి మోపులతో అక్కడికి సుగుణ వచ్చింది. సుగుణని చూడగానే సీతమ్మకి ఒళ్లంతా తేళ్లు జర్లు పాకినట్టు అనిపించింది. దీనంతటికీ ఒకే కారణం సుగుణ పేదంటి నుండి రావడమే.
హా, వచ్చిందయ్యా, ఇదిగో పచ్చగడ్డితో పాటు పాపాన్ని కూడా మోసుకొచ్చింది. ఎందుకత్తయ్యా నన్ను చూస్తేనే కోపడతారు? నేనేం పాపం చేశాను? పాపం చేసింది నువ్వు కాదే, నేను. నా కొడుకు నిన్ను ఇష్టపడ్డాడని కులం, గోత్రం, ఆస్తి పాస్తి చూడకుండా చేసుకున్నాను. ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను
అని తల కొట్టుకుంటూ వరదేదో సుగుణ వల్లే వచ్చింది అనేలాగా తీడుతూ ఉంది. సుగుణ ఇంకేం చేయలేక నిచ్చెనెక్కి పచ్చగడ్డితో ఇల్లు కప్పటం మొదలుపెట్టింది. సీతమ్మ మాట్లాడేది ఎంత తప్పు అని తెలిసినా సీతమ్మ గొంతుకు భయపడి మౌనంగా ఉండేది.
నీ దరిద్రమైన చేతులతో చేశావు కదా, ఈ పచ్చగడ్డి ఇల్లు నిలబడుతుందా
అని సూటిపోటి మాటలతో సుగుణ మనసుని బాధ పెడుతూ ఉండేది. సాయంత్రం సుబ్బు పొలం నుండి ఇంటికొచ్చేసరికి మాత్రం సీతమ్మ ఏం మాట్లాడేది కాదు. సుగుణా, తిన్నావా? కాస్త వేడినీళ్ళు పెడతావా అని మామూలుగా మాట్లాడుతుంటే సుగుణ మాత్రం బాధగా ముఖం పెట్టి చూస్తూ ఉండేది. సుగుణా, ఏమైంది అలా ఉన్నావు? ఆరోగ్యం బాలేదా? ఆచార్య దగ్గరికి వెళదామా అంటూ ఎంత ప్రేమగా మాట్లాడినా సుగుణ మాత్రం ఏం లేదు ఏం లేదు అని ముభావంగా చెబుతూ ఉండేది. అమ్మా, ఏమైంది సుగుణకి? ఎందుకు అలా ఉంది
నాకేం తెలుసయ్యా, ఈ ఇంట్లో నా మాట ఎవరు వింటారు? నాకెవరు మాట చెప్తున్నారు? అదేమైనా నాకో మాట చెప్తుందా
అని ఏం మాట్లాడినా అడ్డంగా మాట్లాడేది. తల్లేమో విడ్డూరంగా సమాధానం చెబుతూ ఉండేది. భార్యేమో నోటి నుంచి ఏమీ చెప్పేది కాదు. సుబ్బూకి పిచ్చెక్కిపోయేది. రోజూ ఉదయాన్నే సుగుణ దేవుడి దగ్గర కూర్చుని,
దేవుడా, నేను ఏ మాట చెప్పినా ఆయన మనసు బాధపడుతుంది. అత్తగారితో మాట్లాడదామనుకుంటే ఆమె మాటలు నన్ను బ్రతికి ఉండగానే చంపేస్తున్నాయి. నా బాధ ఎవ్వరికీ రాకూడదు భగవంతుడా
అని సుగుణ తనలో తాను కుమిలిపోతూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ వరదలు వచ్చాయి. గాలివాన బీభత్సంగా రావడంతో ఈసారి కూడా సుగుణ వేసిన పచ్చగడ్డి పైకప్పు ఎగిరిపోయింది. తర్వాత ఉదయం షరా మామూలే.
హా, ఈ దుర్మార్గురాలుండగా ఈ ఇల్లెందుకు బాగుపడుతుంది? ఎలాగో పైకప్పు ఎగిరినట్లు నా ప్రాణం కూడా ఎగిరితే ఎంత బావుండో. భగవంతుడా, ఎందుకు నాయనా ఈ పాపిష్టి దాన్ని నాకెందుకు కట్టబెట్టావు
అని మొదలుపెట్టింది. సుగుణ ఏం మాట్లాడకుండా అలానే వెళుతుంది. పచ్చగడ్డి కోసుకుందామనే ఆలోచన లేకుండా వెళ్తూ ఉంది. తన మనసులో ఎన్నో తిట్లు తిరుగుతూ ఉన్నాయి.
నేనున్నంత వరకు ఆయనకి మనశ్శాంతి ఉండదు. అత్తయ్య గారికి కూడా సుఖముండదు. నేను పైకి వెళ్తేనే అందరికీ మంచిది
అనుకుంటూ చెరువు దగ్గరికి వెళ్ళింది.
అమ్మా తల్లి, వచ్చే జన్మలో అయినా నా వల్ల అందరికీ మనశ్శాంతి ఉండేలా చూడు
అంటూ అందులోకి దూకబోయింది. ఇంతలో చెరువులో నుంచి జలదేవత ప్రత్యక్షమైంది.
ఆగు తల్లి, నా స్వభావం బ్రతికించడం, చంపడం కాదు.
నీకు వచ్చిన కష్టం ఏంటి తల్లి
అని ఎంతో ప్రేమగా అడిగింది.
తల్లి, ఈ లోకాన్ని కాపాడే తల్లివి నువ్వు. నీకు తెలియంది ఈ ప్రపంచంలో లేదు. నా వల్ల ఎవ్వరికీ సంతోషం లేదు. నన్ను నీలో కలుపుకో అమ్మా
అంటూ తన కథంతా చెప్పింది. జలదేవత మొత్తం విని,
బిడ్డా, ఎలాంటి దిగులు చెందకు. నీలాంటి మంచి అమ్మాయిని నేను చనిపోనివ్వను. నీకొక వరం ఇస్తున్నా, కోరుకో. వరమా? నాకెలాంటి వరం వద్దు. నన్ను తీసుకుని వెళ్ళు తల్లి
అని దీనంగా అర్థించింది.
మరణం ఎప్పుడూ పరిష్కారం కాదు. నీ జీవితమిక సుఖమయం. కోరుకో తల్లి
అంటూ చాలా ఆప్యాయంగా అడిగింది.
అమ్మా, వరదలు వచ్చిన ప్రతిసారి ఈ పచ్చగడ్డితో కప్పిన ఇల్లు పడిపోతుంది. దానివల్ల మా అత్తయ్య ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. ఆ ఇంటికి ఒక పరిష్కారం చూపితే చాలు
అని వేడుకుంది.
చూడమ్మా, పచ్చగడ్డితో నువ్వు వేసిన ఇల్లు జీవితాంతం దృఢంగా ఉంటుంది. నీకొక మాయా ఇల్లు ప్రసాదిస్తున్నాను. అది ఎండాకాలం చల్లగా, శీతాకాలం వేడిగా, వర్షాకాలం వెచ్చగా ఉంటుంది. అంతేకాదు, ఎలాంటి ఆపద ఉండదు. ఈ ఇల్లు దానికై అదే సర్దుకుంటుంది. విజయస్తు
అని చెప్పగానే సుగుణ సంతోషించి దండం పెట్టింది. అక్కడ సీతమ్మ చూస్తూ ఉండగానే ఆ ఇల్లు దానంతటదే ప్రత్యక్షమైంది. సీతమ్మకి ఆశ్చర్యం వేసింది.
ఏంటిది? కల? నిజమా? ఇల్లా
అంటూ ఒకటికి రెండుసార్లు కళ్ళు తెరుచుకుని చూసింది. ఏం భయం లేకుండా సుగుణ అక్కడికొచ్చింది.
వసే సుగుణ, నీకో విషయం తెలుసా? ఇల్లు నాకంతా తెలుసు, నేనే చేశాను
అని గంభీరంగా చెప్పింది. సుగుణ మాటలకి సీతమ్మకి ఇంకా భయం వేసింది.
ఏందిది? దీనికేమన్నా దయ్యం పట్టిందా
అంటూ ఇంకా ఆలోచించడంతో పాటు భయపడ్డం మొదలుపెట్టింది. తర్వాత రోజు నుంచి సుగుణ పనిచేసేది కాదు.
తల్లి, ఈ ఇల్లు శుభ్రం చేసుకుంటావా
అని కోరుకుంటే చీపురు తనంతట తానే వచ్చి ఊడ్చుకుంది. దానంతట అదే వచ్చి తడిబట్ట పెట్టుకుంది. ఇదంతా దూరం నుంచి సీతమ్మ చూసి,
అమ్మో, ఇది క్షుద్ర పూజలో నేర్చుకున్నట్టుంది. ఇదేమైనా చేస్తుందా
అని భయపడటం మొదలుపెట్టింది. సుగుణ అక్కడికొచ్చి
అత్తయ్య, కాఫీ కావాలా?
అని అడుగుతుంటే సీతమ్మకి గుండెల్లో గుబులు మొదలైంది.
కావాలి
అని భయపడుతూ చెప్పేది. ఇక అప్పటినుంచి సుగుణ గురించి ఏం మాట్లాడాలని అనిపించినా సీతమ్మ భయపడేది. ఒక్క ముక్క కూడా ఎక్కువ తక్కువ మాట్లాడేది కాదు. వరదలు వచ్చినా ఆ మాయా పచ్చగడ్డి ఇంటికి ఏమీ అయ్యేది కాదు. ఆ వింత చూసి ఊరి ప్రజలతో పాటు సీతమ్మ కూడా ఆశ్చర్యపడేది.
అమ్మో, ఇదేదో చేతబడి నేర్చుకున్నట్టుంది. ఈ ఇంటి నుంచి బయటికి వెళ్దామనుకుంటే నా మొహానికి ఈ ఊర్లో ఎవ్వరూ ఒక్క ముద్ద కూడా పెట్టరు. కృష్ణ రామ అంటూ శేష జీవితం గడిపేద్దాం. దీనితో మాట్లాడకుండా మౌనంగా ఉందాం.
అనుకుని అప్పటినుంచి ఏం మాట్లాడకుండా సుగుణకి గౌరవం ఇస్తూ కృష్ణారామ అనుకుంటూ పూజలు చేస్తూ ఉండేది. సుగుణకి ఎలాంటి దిగులు లేకపోవడంతో తన భర్తైన సుబ్బుతో కలిసి ఎంతో ఆనందంగా జీవించసాగింది. ఆ మాయా పచ్చగడ్డి ఇంట్లో ఒక మూల సీతమ్మ కూర్చునుండగా సుబ్బు మరియు సుగుణ నవ్వుతూ సంతోషంగా గడిపేవారు.
గంగకోనలంక అనే ఊళ్ళో కాంతం, మీనాక్షి అనే అత్తాకోడలు ఉన్నారు. వాళ్ళు తమకి ఉన్నదాంట్లో ఏ లోటు లేకుండా జీవిస్తున్నారు. ఒక ఆదివారం నాడు ఘుమఘుమలాడే పీతల పులుసు వండిన అత్తగారు భోజనాలకి అన్నీ సిద్ధం చేస్తుంది. ఇంతలో బయట బట్టలు పిండుతున్న మీనాక్షి హడావిడిగా తన పని ముగించుకుని ఇంట్లోకొచ్చింది. అత్తగారు వండుతున్న పీతల పులుసు వాసనకి ముక్కులెగరేస్తూ ఆ గుమగుమలు పీలుస్తూ నిలబడిపోతే అప్పుడు అత్తగారు కాంతం కోడలు మీనాక్షితో ఇలా అంటుంది.
అమ్మాయి కోళ్ళ, బయట పనంతా అయిపోతే రావే, భోజనం చేసేద్దాం. ఇవాళ పీతల పులుసు బాగా కుదిరినట్టుంది. దీని సిగదరగా, దీని వాసనకి నా కడుపులో ఆకలి రెచ్చిపోతుంది. భలే వారే అత్తయ్య, బయట అంత ఎండ మండిపోతున్నా మీ పీతల పులుసు వాసనకి నేను ఫాస్ట్గా పని ముగించుకుని వచ్చేశాను. అయినా అత్తయ్య, మీ చేతి పీతల పులుసు గుమగుమలు ఇవాళ కొత్త ఏంటి? మీరు మసాలా వేసినప్పటి నుండే నా పేగులు పాటలు పాడుకుంటున్నాయి. ఇంకా వేడి వేడి అన్నంలో పీతల పులుసు వేసుకొని ఒక పట్టు పట్టడమే ఆలస్యం. పదండి, పీతల పులుసు మీద పడదాం.
అని అనటంతో అత్తాకోడళ్ళిద్దరూ కలిసి కడుపు నిండా పీతల పులుసు లాగించేశారు. కడుపు నిండా పీతల పులుసు తిన్నాక చక్కగా మధ్యాహ్నం చిన్న కునుకు తీసి సాయంత్రం ఆరు బయట కూర్చుని టీలు తాగుతూ ఉండగా పొరుగింటి మంగమ్మొచ్చి ఇలా అంటుంది.
ఏంటదినా, టీలు అయిపోతున్నట్టున్నాయి, పనులు కూడా అయిపోయి తీరిగ్గా కూర్చున్నట్టున్నారు అత్త కోడలు ఇద్దరేను.
మరే వదినా, నీటి అవలేనట్టుంది, ఉండు మా కోడలు పెట్టుకొత్తది. అమ్మాయి మీనాక్షి, మంగమ్మ పిన్ని కుట్టి తీసుకురామ్మా. లేదు లేదు వదినా, నా టీ ఇందాకే అయిపోయింది. ఇంట్లో కొత్త అల్లుడున్నాడు కదా, అన్నీ సమయానికి చెయ్యాలి, లేకపోతే మాట వచ్చేద్ది కదా. ఎంతైనా అమెరికా అల్లుడు కదా, అందుకే మన పల్లెల వంటలు సమయానికి వండి పట్టేస్తున్నాను. సర్లే వదినా, మొత్తానికి మీ పిల్ల అదృష్టవంతురాలే. లేదంటే అంత మంచి కుర్రాడు అల్లుడిగా దొరకాలంటే ఎన్ని పూజలు చేసుకోవాలి చెప్పు. అది నిజమేలే వదినా. ఇంతకీ నేనొచ్చిన పని కూడా అల్లుడు బాబు గురించే. ఈ కబుర్లలో పడి అసలు విషయం మర్చిపోయాను చూడు. అయ్యో ఏంటో చెప్పు వదినా, ఏంటి విషయం? మరేం లేదు వదినా, ఉదయం నువ్వేం వండావో గాని ఆ కూర గుమ్మగుమ్మలో మా ఇంటి దాకా వచ్చేసాయి. ఆ వాసన చూసిన దగ్గర నుండి మా అల్లుడు ఆ ఐటెం కావాలి వండి పెట్టమని ఒకటే గొడవ. ఇంతకీ నువ్వు ఉదయం ఏముండవేటి
అని ఆరాగా అడుగుతుంది. అప్పుడు కోడలు మీనాక్షి మధ్యలో కలగజేసుకుంటూ ఇలా బదులిస్తుంది.
ఏమనడమేంటి పిన్నిగారు, మా అత్తగారి చేత్తో పీతల పులుసు వండితే ఇవాళ కాబట్టి మీ ఇంటి దాకానే వచ్చింది. అదే మీ అల్లుడు గారు అమెరికాలో ఉండుంటే అక్కడ వరకు వెళ్ళేది. ఆ పులుసు వాసన అంత బాగుంటుంది తెలుసా. ఇంకా రుచి సంగతి అయితే చెప్పనక్కర్లేదనుకోండి, అదిరిపోతుంది
అని అత్తగారిని తెగ పొగిడేస్తూ ఉంటే కాంతం మురిసిపోతుంది. అలా కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నాక మంగమ్మ వెళ్ళిపోయింది. ఇక అత్తాకోడళ్ళు మళ్లీ తమ సాయంత్రం పనులు ముగించుకొని భోజనాలు చేసి పడుకున్నారు. ఇక ఆ మరుసటి రోజు మధ్యాహ్నం అత్తగారి వంట పూర్తయ్యాక మీనాక్షి అత్తగారితో ఇలా అంటుంది
అత్తయ్య, వంట పూర్తయినట్టుంది. నేను వెళ్ళి మంగమ్మ పిన్ని అల్లుడిని కూతుర్ని భోజనానికి పిలుచుకొచ్చేనా? ఓసే ఓసే, నీ కంగారు పాడుగాను. కాస్త అన్నీ సరిగ్గా కుదిరాయో లేదో చూసుకోకుండా అట్ట తొందరపడతావేంటే? అన్నీ సర్ది పెట్టాక పిలుద్దులే. అబ్బా ఊరుకొండత్తయ్య, మీరు మరీను. మీ చేతి పీతల పులుసు వాసనకి నాకు ఆకలి మొదలైపోయింది. ఏదో పక్కింటి పిల్లల్ని భోజనానికి పిలిచామని ఆగుతున్నాను గాని, లేదంటేనా ఇందాక పీతల పులుసు ఉడుకుతూ ఉండగానే వడ్డించుకొని తినేసేదాన్ని. ఇక నా వల్ల కాదు, నేను వెళ్తున్నాను.
అని చెప్పి హడావిడిగా మంగమ్మ కూతురు అల్లుణ్ణి భోజనానికి పిలవటానికి వెళ్ళింది. కోడలి ఆత్రం చూసి కాంతం నవ్వుకుంది. అలా ఆ పక్కింటి కొత్త జంట భోజనాలు చేయటానికి వచ్చారు. కడుపు నిండా భోజనమైన తర్వాత ఆ అమెరికా అల్లుడు కాంతంతో ఇలా అంటున్నాడు. ఆంటీ, నేను పుట్టింది పెరిగింది అంతా అమెరికాలోనే. కానీ మా నాన్న తాతలందరూ ఇక్కడి వారే. నేను ఇండియాకి చాలా తక్కువసార్లు వచ్చాను. కానీ ఈసారి నాకు చాలా బ్యూటిఫుల్ ట్రిప్ చేశారు మీరు మీ పీతల పులుసుతో. నిజంగా మీ చేతి పీతల పులుసు ఫ్యాబులస్ ఆంటీ. అందుకే అది తింటున్నప్పుడే నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది.
మీకు ఓకే అంటే మనం వెంటనే ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేద్దాం.
భలే వాడివే బాబు, ఏంటి నీ ఆలోచన చెప్పు, మన వల్ల అయితే తప్పకుండా చేసేద్దాం.
మరేం లేదాంటీ, ఈ కంట్రీ ఫుడ్లో పీతల పులుసు చాలా ఫేమస్ అని నేను గూగుల్ చేస్తే తెలిసింది. అటువంటి పీతల పులుసుని మీరు చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు కనుక ఇక నుంచి నేను అమెరికాలో ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తాను. అదేంటంటే ఫారెన్ నుంచి ఇండియాకు వచ్చే ఎందరో టూరిస్టులు కేవలం ఇండియన్ ఫుడ్ని టేస్ట్ చేయడానికే వస్తారు. అటువంటి వారికి నేను ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేసి రీజనబుల్ రేట్స్లో ఫుడ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తాను. పేమెంట్ అక్కడ అడ్వాన్స్గా తీసుకుంటాను. మీరు చేయాల్సిందల్లా ఇక్కడికి అక్కడి వాళ్ళు వచ్చినప్పుడు నేనిచ్చే లిస్ట్ ప్రకారం వాళ్ళకి ఒక 2 days Indian village ఫుడ్ని ఇంతే టేస్టీగా వండి పెట్టండి. ఆ వచ్చిన ఇన్కంలో మనం చెరిసగం తీసుకుందాం, ఏమంటారంటీ అని తన కొత్త బిజినెస్ ప్రపోజల్ పెట్టేసరికి కాంతానికి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
కానీ బాబు, అదనుకున్నంత తేలిక కాదేమో. పైగా పుర్రుకో బుద్ధి జిహ్వకో రుచి అంటారు కదా. మరి ఆ వచ్చే వాళ్ళకి నా చేతి వంటలు నచ్చుతాయా? వాళ్ళకి మన సమయానికి అందించగలమంటావా? అందులోనూ నువ్వు ముందే అక్కడ డబ్బులు కట్టించేసుకుంటానంటున్నావు కదా, మరి ఇక్కడికొచ్చాక వాళ్ళకి మన వంటల రుచులు నచ్చకపోతే నీ పేరు చెడిపోతుంది కదా
అంటూ తన మనసులో ఉన్న సందేహాలు సంశయాలతో అడిగింది. అప్పుడు కోడలు మీనాక్షి మధ్యలో కలగజేసుకుంటూ,
అత్తయ్య, ఎందుకని మీరు ముందే ఏవేవో ఆలోచించి అలా భయపడిపోతున్నారు? ఇక్కడికొచ్చే జనానికి ఈ రుచులేమీ తెలిసుండకపోవచ్చు. ఒకవేళ తెలిసినా ముందే మనకి పేమెంట్ చేసి లిస్ట్ ఇచ్చినప్పుడే ఎవరికి ఏ రుచి కావాలి, ఎవరికి కారం ఎక్కువ, ఎవరికి పులుపు ఎక్కువ అని చెప్పేస్తారు కదా. అలా వాళ్ళకి నచ్చేలా మనం చేసి పెట్టేద్దాం. మరేం భయం లేదత్తయ్య. కావాలంటే పని వాళ్ళని పెట్టుకుని వంటలు నడిపించొచ్చు. ఇది చాలా మంచి అవకాశం అత్తయ్య. మీ పీతల పులుసు ఖండాలు దాటి దేశాలు దాటి వరల్డ్ ఫేమస్ అయ్యే ఛాన్స్ అత్తయ్య ఇది. దీన్ని వద్దనకండి అత్తయ్య, ప్లీజ్. కాంతమ్మ చేతి పీతల పులుసు ఎంత ఫేమస్సో ప్రపంచానికి తెలిసేలా చేద్దాం. కాదనకత్తయ్య, మేం పేరుకి పక్కింటి వాళ్లమే కాని చిన్నప్పటి నుండి మీ వంటల రుచి చూస్తూ పెరిగాం. అలాంటిది నీ వంటల రుచి నాకు తెలీదా? నువ్వు బాగా చేయగలవత్తయ్య, ఒప్పుకో. అసలే మా ఆయనకి మనసులోకి ఏదైనా ఆలోచన వస్తే అయిపోవాలి అంతే.
అని ఆ మంగమ్మ కూతురు కూడా అనేసరికి కాంతం కూడా కాదనలేకపోయింది. ఇక ఆ తరువాత పక్కింటి యుఎస్ అల్లుడి పుణ్యమా అని కాంతం చేతి పీతల పులుసు వరల్డ్ ఫేమస్ అయిపోయి ఇండియాకొచ్చే ఎంతో మంది ఫారినర్స్ కాంతం చేతి పీతల పులుసు కోసమే ప్రత్యేకంగా వస్తూ ఉండేవాళ్ళు. ఈ విధంగా అత్తగారు ఇష్టంగా చేసే పీతల పులుసుతోనే ఆ ఫ్యామిలీ ఫేమస్ అయిపోయింది.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది కాంచనపురం అనే ఊరు. ఆ ఊర్లో పరంధామయ్య అనే పెద్ద మనిషి ఉంటాడు. అతని భార్య గౌతమి, కొడుకు నందన్రావు. ముద్దుగా నందన్రావుని నందు అంటారు. కూతురు ప్రవళిక. కొడుకు చక్కగా అదే ఊరిలో వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. కూతురు మాత్రం సిటీలో ఉద్యోగం చేసుకుంటుంది. ఎప్పుడో పండక్కో పబ్బానికో ఇంటికి రావటం తప్ప ఈ పల్లెటూర్లన్నా అక్కడ ఉన్న జనమన్నా కూతురికి పెద్దగా గిట్టదు. ఇక నందు విషయానికొస్తే మాత్రం చాలా బుద్ధిమంతుడు, పైగా అన్ని బాధ్యతలు తెలిసినవాడు. అందుకే ఆ తల్లిదండ్రులకి ఆ కొడుకు వల్ల ఏ ఇబ్బంది లేదు. అలాంటి నందుకి ఒక చక్కటి సంబంధం రావటంతో తల్లి గౌతమి ఇలా అంటుంది.
ఏరా నందు, నీతో కాస్త మాట్లాడాలిరా. సాయంత్రం త్వరగా ఇంటికిరా
అని చెప్తుంది. అందుకు కొడుకు ఇలా బదులిస్తాడు. సాయంత్రం వరకు ఎందుకమ్మా, ఇప్పుడే చెప్పు అని అనటంతో తల్లి పెళ్లి ప్రస్తావన తెస్తూ ఇలా అంటుంది.
నీకోసం మన అమ్మమ్మ గారి ఊళ్ళో ఒక మంచి సంబంధం చూశాన్రా. పిల్ల చక్కగా ఇంటి పనులు వంట పనులు తెలిసిన పిల్ల. పైగా కుట్లు అల్లికలు ఇంకా చిన్న చిన్న చేతి పనులన్నీ నేర్చుకుందట. చూడ్డానికి లక్ష్మీదేవిలాగుంటుంది. గుణంలో బంగారం, మహా నెమ్మదస్తురాలంట్రా
అని ఆ పెళ్లి కూతురు గురించి తెగ గొప్పగా చెప్పేస్తూ ఉంటుంది గౌతమి. తల్లి మాటలు విన్న నందుకి నవ్వొస్తుంది. అప్పుడు తల్లితో ఇలా అంటాడు. చూడమ్మా, ఆ పిల్ల నీకు బాగా నచ్చిందని నాకు అర్థమైంది. పైగా మీ పుట్టింటి వాళ్ళ ఊరు కాబట్టి నీకు ఆ అమ్మాయే మన ఇంటికి కోడలైతే బాగుంటుంది అనిపిస్తుంది. అది కూడా నాకు అర్థమైంది. గాని నీకు నాన్నగారికి నచ్చితే చాలమ్మా, నేను ఆ పిల్లని చేసుకుంటాను. కాని నేను ఒప్పుకోవాలని నువ్వంత కష్టపడకు. నువ్వు నా తల్లివమ్మా, నాకు మంచి తప్ప ఇంకేమైనా ఎందుకు చేస్తావు చెప్పు. అందుకే నువ్వు నాన్నగారు మాట్లాడుకుని నిర్ణయం తీసేసుకోండి అని తన తల్లి మనసు అర్థం చేసుకుని తను చెప్పాలనుకున్న జవాబు చెప్పేసి వెళ్లిపోతాడు నందు. ఇక కొడుకు అన్న మాటలకి గౌతమికి పట్టరాని సంతోషం వచ్చేస్తుంది. అందుకే చదువు లేకపోయినా లోకజ్ఞానం తెలిసిన పిల్ల అనే కారణంతో లలిత అనే పల్లెటూరు పిల్లని నందుకిచ్చి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకుంటుంది గౌతమి. అలా తన నిర్ణయాన్ని భర్త పరంధామయ్యకి చెప్పటం, అతనికి కూడా ఈ సంబంధం విషయంలో ఎటువంటి అభ్యంతరాలు లేకపోవటంతో పెళ్లి ముహూర్తాలు పెట్టేసుకుంటారు. కాని ఆ పెళ్లి సమయానికి ఆ ఇంటి ఆడపడుచు ప్రవళిక ఏదో ట్రైనింగ్ పని మీద విదేశాలకు వెళ్తుంది. అందుకే తప్పని పరిస్థితుల్లో ఆమె లేకపోయినా సరే నందుకి లలితకి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిపోతుంది. అత్తగారింటికి వచ్చాక ఆ కొత్త కోడలు తన అత్తామామలకి ఏ లోటు లేకుండా చాలా చక్కగా చూసుకుంటుంది. అత్తగారు వంటింట్లోకి వచ్చే పనే లేకుండా ఆమె అన్నీ అత్తగారి కాళ్ల దగ్గరికే తీసుకొచ్చి పెడుతుంది. ఒకసారి గౌతమి పరంధామయ్య ఇద్దరూ కోడలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవైనా మన కోడలు బంగారమండి.
అవును గౌతమి, అంతా మా నాడ అదృష్టం. లేదంటే ఎంత చక్కటి కోడలు దొరుకుతుందో చెప్పు. పిల్ల పల్లెటూరిది, చదువు లేదు అనే తప్ప మిగతా ఎందులోనూ ఆ పిల్లకి వంక పెట్టడానికి లేదు. అంత మేలిమి బంగారం నా కోడలు అని తమ కోడలి గురించి ఆ అత్తామామ ఇద్దరూ తెగ మురిసిపోతూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా ఉంటే వాళ్ల పెళ్ళై 4 నెలలు గడిచాక విదేశాలకు వెళ్లిన ఆడపడుచు ప్రవల్లిక ఇంటికొస్తుంది. వచ్చి రాగానే తన అన్న భార్య లలితను కలవాలని, ఆమెతో మాట్లాడాలని చాలా ఆశగా వస్తుంది. అదే ఆనందంతో ఇంటికొచ్చి పల్లెటూరు వదిన్ని పలకరిస్తుంది ఆ సిటీ మరదలు. అప్పుడు లలిత ఇలా అంటుంది.
బాగున్నావా వదినే? ఏటో నువ్వు లేకుండానే మా పెళ్ళైపోయింది. అప్పుడు నువ్వు పారనిల్లావంట కదా, అత్త చెప్పింది
అని పక్కా పల్లెటూరు దానిలా బదులిచ్చేసరికి ప్రవల్లికకి ఫీజులు ఎగిరిపోతాయి. పల్లెటూరి పిల్లంటే కనీసం చదువుకునైనా ఉంటుంది అనుకుంటే పక్కా పల్లెటూరు బయతూ తన ఇంటికి కోడలిగా వచ్చిందన్న సంగతి ప్రవల్లికకి అర్థమైపోతుంది. అప్పుడు ఆ ఆడపడుచు తన వదినగారితో ఇలా అంటుంది.
అది సరే, నువ్వసలు చదువుకోలేదు కదా? లేదు వదిని, చిన్నప్పుడు 6వ తరగతిలోనే నన్ను బడి మానిపించేశారు. అప్పటినుంచి ఇంట్లోనే
అని చెప్పేసరికి అసలే పల్లెటూరి వాళ్ళంటే అంతగా గిట్టని ప్రవల్లికకి తన అన్న భార్య పక్కా పల్లెటూరు బయతు అని తెలిసాక చిరాకొచ్చేస్తుంది. ఇక ఆ రోజు మొదలుకొని తన పల్లెటూరు వదిని ద్వేషిస్తూ ఉండేది. తన ఒక్కగానొక్క ఆడపడుచు తన పట్ల నడుచుకునే తీరు చూసి ఆ పల్లెటూరు వదినికి చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు అత్తగారు ఇలా సముదాయిస్తూ ఉంటుంది.
నువ్వేమి అనుకోకు లలిత, అదేంటో చిన్నప్పటి నుండి దానికి పల్లెలన్నా అక్కడ జనమన్నా ఎందుకో నచ్చదు. చిన్న పిల్లనుకొని అదేమైనా తప్పుగా అంటే పట్టించుకోమాకు
అంటూ అత్తగారు కోడలికి సర్ది చెప్తుంది. అందుకే తన సిటీ మరదలు ఎన్ని మాటలు అంటున్నా సరే, ఎన్ని రకాలుగా అవమానిస్తున్నా సరే ఆ పల్లెటూరు వదిన మాత్రం సహనంగా భరిస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే ప్రవల్లిక తన కాలేజ్ రోజుల నుంచి ఆమె క్లాస్మేట్ వాసుని ప్రేమిస్తూ ఉంటుంది. ఆ విషయం అతనికి చెప్పటంతో అతనికి ఇష్టమని తెలిసాక ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునే క్రమంలో ప్రవల్లిక తన పల్లెటూరి వదిన గురించి చాలా తక్కువ చేస్తూ తనకు కాబోయే భర్త వాసుకి చెప్తుంది. అలా రోజులు గడిచాక వాసు తరపు పెద్దవాళ్లు ఇటు ప్రవళిక కుటుంబంతో పెళ్లి సంబంధం మాట్లాడుకోవడానికి వస్తారు. అప్పుడు వాసు ఆ ఇంటి పల్లెటూరి కోడలతో ఇలా అంటాడు. అక్క, మా పూర్వీకులు పల్లెటూరి వాళ్లే, కానీ కాలాంతరంలో మెల్లమెల్లగా సిటీలకి వెళ్లిపోయి అక్కడే స్థిరపడిపోయి మా పల్లెటూరి మూలాల్ని మర్చిపోయాం. అందుకే నాకు కాబోయే భార్యకైనా పల్లెటూరి నేపథ్యం ఉండాలి అనుకునేవాణ్ణి. లక్కీగా ప్రవళికకి వదినగా మీరున్నారు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నానక్క, రేపు పెళ్ళయ్యాక మీ ఆడపడుచుని మీలాగే చక్కటి పల్లెటూరి ఆప్యాయతలు తెలిసేలా పల్లెవాళ్లలాగా బంధాలకి విలువనిచ్చేదానిలా మీరే తీర్చిదిద్దాలి. అలా మీరు చేస్తానంటే వెంటనే ఈ పెళ్లికి ముహూర్తాలు పెట్టేసుకుందాం. నా భార్య చదువుకుందా లేదా అని కాదు, పల్లెటూరి పద్ధతులు కట్టుబాట్లు తెలిసిన పిల్లవ్వాలని నా కోరికక్క అని వాసు చెప్పిన మాట విన్నాక ప్రవల్లికకి మతిపోతుంది. మనసులో ఇలా అనుకుంటుంది,
ఇన్నాళ్ళు నేను తనని అవమానిస్తూ నానా మాటలన్నందుకు ఖచ్చితంగా నేనంతగా ప్రేమించిన వాసు పెట్టిన ఈ కండిషన్కి తను ఒప్పుకోదు. నేను చేసిన దానికి తను రివెంజ్ తీర్చుకుంటుంది. అసలే పల్లెటూరి మొరటి రకం కదా, నా జీవితాన్ని నాశనం చేస్తుంది
అని ప్రవళిక లోలోపలే తన వదిని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో పెళ్లికొడుకు వాసు అడిగిన ప్రశ్నకి పల్లెటూరి వదిన లలిత ఇలా బదులిస్తుంది.
పల్లెటూరే తమ్ముడు గారు, మా పిల్లకి పల్లెటూరి పద్ధతులు తెలదని ఎవరు చెప్పారు మీకు? నేను ఇంట్లో అడిగెట్టిన కాడ నుండి మా పిల్లకి ఆ పద్ధతులన్నీ నేర్పుతూనే ఉన్నామే. కాబట్టి మీరేం బెంగ పెట్టుకోకండి. మీరనుకున్నట్టే మా పిల్ల నడుచుకుంటాది, నాది హామీ.
అంటూ తన ఆడపడుచుని సమర్థిస్తూ చెప్పిన మాట వినగానే ప్రవల్లిక కళ్ళు తెరుచుకుంటాయి. తన పల్లెటూరి వదిన మంచి మనసేంటో అర్థమవుతుంది అప్పుడు. ఇక అప్పుడు వాసు ప్రవళికతో ఇలా అంటాడు, చూసావా ప్రవళిక, ఇది పల్లెటూరి వాళ్ళలో ఉండే సంస్కారం. నువ్వు తనని ఎంత ద్వేషిస్తున్నావో నాకే నీ మాటల్లో చెప్పావు. అలాంటిది ఆమెకు చేతల్లో చూపించకుండా ఉండుంటావా ఇన్నాళ్ళు? కాని అవేవీ పట్టించుకోకుండా నిన్ను తన తోబుట్టువులా క్షమించింది చూడు. అది పల్లెల్లో అక్కడుండే మనుషుల్లో ఉండే మనసు. అది నీలానాలా సిటీలో తిరిగేవారికి ఉండదు. మనకి ఎంతసేపు పగలు, అహంకారాలు, భేషజాలే తెలుసు. వాళ్ళలాగా తేలిగ్గా తీసుకునే గుణం మనకుండదు. నీకు ఈ విషయం అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఇంకెప్పుడు పల్లెల్ని పల్లెటూరి వాళ్ళని చులకనగా చూడకు, చులకనగా మాట్లాడకు అని వాసు చెప్పడంతో అప్పటికే తన వదిన మనసుని అర్థం చేసుకున్న ప్రవళిక తన వదిన్ని క్షమాపణ అడుగుతుంది. తనని అన్ని మాటలు అని అవమానించినా నా ఆడపడిచే అనుకున్న పల్లెటూరి వదిన లలిత వెంటనే తన సిటీ మరదల్ని క్షమించేస్తుంది. ఆ విధంగా ఒక పల్లెటూరి వదిన మనసుని సిటీ మరదలు తెలుసుకోవటానికి అంత సమయం పట్టింది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.